డీటెయిల్స్ చూస్తే పాతబస్తిలోని మీర్ చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లకు ఏసీపీ కౌన్సిలింగ్ ఇచ్చారు. ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించాలని, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడవద్దని సూచించారు. ప్రస్తుతం వారు చేస్తున్న పనులపై ఆరా తీశారు. రౌడీ షీటర్లపై నిరంతర నిఘా ఉంటుందని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలలో పాల్గొన్న నగర బహిష్కరణ తప్పదని హెచ్చరించారు.
మా యొక్క 6 SHOs, మా ఎస్ఐస్ అందరం కూడా, మా స్టాఫ్ అందరం కూడా ఈ కొద్ది మంది రౌడీ షీటర్స్ వాళ్ళకంటే మేము 5 రెట్లున్నాం. ఇక్కడ 169 రౌడీ షీటర్స్ ఉంటే మేము 300-400 మంది పోలీసులు ఉన్నాం. మేము ఈ 6 పోలీస్ స్టేషన్లలో ఒక్కొక్క ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు కలిసి ఒక్కొక్క రౌడీ షీటర్ని మేము దత్తతలాగా తీసుకొని వాడిని మ్యాక్సిమం వాడిని ఎంట పడేసి వాడిని కౌన్సిలింగ్ చేసి వాడిని పూర్తిగా వాడి రౌడీ అనేది లేకుండా వాని చరిత్రే మాయం చేసే విధంగా వాడు మంచిగా బతికేట్టుగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పని వాళ్ళకు కూడా ఇప్పటిదాకా నేను చెప్పడం జరిగింది. ఆ దిశగానే ఈ రోజు వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేసినాం. Thank you. Division Chatrinaka డివిజన్లో దాదాపు 175 మెంబర్స్ రౌడీ షీట్స్ ఇక్కడ ఉన్నాయండి. ఈ 175 మెంబర్స్లో ఒక 150 వరకు యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు బక్రీదు తర్వాత మొహరం తర్వాత బోనాల పండుగలు కూడా రాబోతున్నాయి. ఇవి రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళలో చాలా వరకు 90% మంచిగా ఉండడానికి అప్పుడేదో కేసెస్ అయినాయి, రౌడీ షీట్స్ ఓపెన్ అయినాయి, వాళ్ళు మంచిగా ఉండడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఒక 10% మాత్రము వాళ్ళు మారలేదు. వాళ్ళని కూడా మార్చాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ భవిష్యత్తులో కేసులలో ఇన్వాల్వ్ కాకుండా మళ్ళీ కొత్త కేసులు చేయించుకోకుండా అట్లా కాకుండా జర మంచిగా బతకడం కోసము వాళ్ళకు పిలిచి ఈరోజు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎవరెవరు ఏమేం పని చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు, వాళ్ళ భార్య పిల్లలేంది, వాళ్ళ చదువు ఏంది, సంస్కారం ఏంది, వాళ్ళు ఎప్పుడు కేసులు అయినాయి, కేసులు కోర్టులలో ఉన్నాయా, కొట్టేసిండ్రా, అవి ఏమైంది అనేది తెలుసుకోవడం జరిగింది. కొంతమంది లాస్ట్ 10 ఏళ్ల నుంచి ఎటువంటి చిన్న పెట్టి కేసులో కూడా వాళ్ళు లేరు. అటువంటి వాళ్లకు మేము క్లోజ్ చేస్తాము ఆఫీసర్స్ యొక్క పర్మిషన్ తీసుకొని. అట్లాగే రౌడీ షీటర్ అని చెప్పని ఇండ్ల నుంచి వాళ్ళని ఖాళీ చేయించడం, లేకపోతే ఇంకా హరాస్మెంట్స్ అలాంటివి ఏమైనా ఉంటే మాత్రము ఏదో రౌడీ షీటర్ వాడితోటి మనం ఏం చేసినా కూడా ఏం కాదు, పోలీసు వాళ్ళు ఎలాగో రౌడీ షీటర్ల మీద నిఘా ఉంటుంది, రౌడీ షీటర్ ఇట్లా చేసిండని చెప్పనంటే ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళు సీరియస్ రెస్పాండ్ అవుతారని చెప్పనేది ఒకటి ఉన్నది. అటువంటిది ఏం లేదు. రౌడీ షీటర్ అయినా మనలాంటి మనిషి వాడు మంచిగా బతకడానికి ప్రయత్నం చేస్తే మేము వానికి చాలా మద్దతు చేస్తాం, మంచిగా బతకమని చెప్తాం, మంచిగా బతకడానికి అవకాశం కూడా ఇస్తాం. ఎక్కడైనా షాపులలో పనిచేసుకుంటాం అన్నా కానీ పెట్టిస్తాం. తర్వాత ఎక్కడైనా ఆటోలు తీసుకొని నడుపుతాం సార్ అంటే కూడా ఆ ఆటోల కిరాయిలకు ఇచ్చేళ్ళు ఉంటే అవి కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం. ఎక్కడైనా ఫ్యాక్టరీలలో మేము
कोई मर्डर केस है तुम्हारे पास? कितना केसेस है? कितना केसेस है? एक ही है। वो केस क्लोज हो गया।
सब इधर है, तुम उधर रहते सब कर रहे था।
कौन सा साल में हुआ वो केस? क्या काम कर रहे हैं अभी?
एम्ब्रॉयडरिंग करता हूँ, एम्ब्रॉयडरिंग।
हाँ, राइडिंग। कितना केसेस है तुम्हारे ऊपर? जब से केसेस नहीं है?
जब से नहीं, एक 4-5 साल पहले एक आधा किलो 200 ग्राम गांजा डाल के दूसरे चार डाले था, 100 दिन डाल।
ओके, वो छोड़ दो।
మళ్ళీ మేము క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడ తెస్తావా? లేవా? ఇది అయిపోయినాయి వచ్చి.
ఏమైందంటే లోపల?